నమస్తే, నేను మీ సతీష్. జగన్ రాజీనామా ఎమ్మెల్యేలు ఎంపీలకు షాక్. ఏదైతే ప్రస్తుతం AP Assembly సమావేశాలు జరుగుతున్నటువంటి వేళ జగన్మోహన్ రెడ్డి ఒక సంచలనమైనటువంటి నిర్ణయానికి సిద్ధమయ్యారు అనేటువంటి ఒక చర్చ అయితే కనుక YCP వర్గాల్లోనే జోరుగా సాగుతూ ఉంది. అదే చర్చ ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఏమిటి ఆ నిర్ణయం, ఈ చర్చ వెనుకున్నటువంటి పూర్తి వివరాలు ఏమిటి అని చూస్తే అందరికీ తెలిసిందే, కొంతకాలం క్రితం ఏదైతే కనుక అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు ఒక మాట అన్నారు. ఆ తర్వాత రఘురామకృష్ణరాజు గారు కూడా అదే అంశాన్ని ప్రస్తావించారు. ఏదైతే 60 రోజుల పాటు అంటే 60 పని దినాలు ఏదైనా ఒక శాసనసభ్యుడు అసెంబ్లీకి రాకపోతే, అంటే అసెంబ్లీకి హాజరు కాకపోతే అతని తాలూకు సభ్యత్వం రద్దవుతుంది అని చెప్పి చెప్పారు. అంటే ఈ క్రమంలో అందరూ కూడా ఓకే, జగన్మోహన్ రెడ్డి సభ్యత్వం రద్దవుతుంది అని చర్చించుకున్నారు. చాలా చర్చలు కూడా జరిగినాయి. ఇప్పటికీ కూడా అదే అంశం పైన చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక్కడికే సభ్యత్వం రద్దవుతుందా అంటే కాదు. ఆ పార్టీలో మిగతా 10 మంది ఎమ్మెల్యేలు కూడా వెళ్ళలేదు కదా. మొత్తం 11 మంది ఇప్పటి వరకు కేవలం ఒక ప్రమాణ స్వీకారం రోజున మాత్రమే అసెంబ్లీకి వెళ్ళి సంతకం చేసి ఆ రోజున సభలో ఉన్నారు, కొద్దిసేపు ఉన్నా కూడా. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళినటువంటి దాఖలాలు లేవు. కేవలం గవర్నర్ గారి ప్రసంగం రోజున, అది కూడా 60 రోజుల గండం నుంచి తప్పించుకోవడానికి అని చెప్పి వెళ్ళారు. అయితే అది ఎటు పరిగణలోకి రాదు, గవర్నర్ గారి ప్రసంగం రోజున వచ్చినటువంటి హాజరు కింద లెక్కింపబడదు అని చెప్పి దాన్ని కూడా చెప్తా ఉన్నారు. ఇక అసెంబ్లీ రూల్ బుక్ ప్రకారం, రాజ్యాంగం ప్రకారం శాసనసభ్యుడు తన సభ్యత్వాన్ని 60 పని దినాలు కనుక అసెంబ్లీకి హాజరు కాకపోతే కోల్పోతాడు. మరి అదే ఇప్పుడు వాళ్ళకొక గండంగా కూడా పరిణమించినటువంటి పరిస్థితి. ఈ రోజున అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు అంటే, మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నన్ను ప్రతిపక్ష నేతగా గుర్తిస్తేనే నేను అసెంబ్లీకి వస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మొంకి పట్టు పట్టు కూర్చున్నాడు. దానిపైన కూడా చాలా విమర్శలు వచ్చినాయి. అధికారంలోకి రావడానికి 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, మాకు 25కి 25 ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అని చెప్పిన వ్యక్తి ప్రత్యేక హోదా తేకుండగా ఆ అధికారాన్ని తన స్వలాభానికి వాడుకుని మరి ప్రజల చీత్కారాలు ఎదుర్కొన్నాడు. కాబట్టే ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా అడుక్కునే పరిస్థితి పట్టింది అని చెప్పి ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, రాజకీయ పండితులు కూడా విమర్శలు చేశారు. అంతే కదా, జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏమంటున్నాడు, వాళ్ళ పార్టీ నాయకులందరితోటి కూడా అదొక క్యాంపెయిన్ లాగా, అదేదో ఒక పోరాటం లాగా దానిపైన ప్రచారాలు చేయించుకుంటా ఉన్నాడు. ఆ జగన్మోహన్ రెడ్డికి దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి, మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదంటే మీరు భయపడుతున్నారు అంటే.
ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి భయపడుతున్నారు అని చెప్పి వితండవాదం. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ వాళ్ళు భయపడుతున్నారు అని మీరు చెప్తూ మీ భయాన్ని కప్పిపుచ్చుకోవడానికి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు అనేటువంటిది ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది. ఎందుకంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి అంత ధైర్యశాలి, జగన్మోహన్ రెడ్డి దేన్నైనా కూడా సమర్థంగా ఎదుర్కొనేటువంటి సత్తా ఉన్న నాయకుడు అయితే ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా అని చెప్పి ప్రతిపక్ష హోదా కోసం అడుక్కోడు కదా. ఇలాగా నిజంగా దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి అయితే గనక అసెంబ్లీకి వెళ్ళేవాడు. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 2019 నుంచి 24 వరకు ఆయనకి 23 మంది శాసనసభ్యులుంటే అందులో నలుగురిని లాగేశాడు జగన్మోహన్ రెడ్డి. 19 మంది మిగిలితే ఆ 19 మందిలో 18 మందిని సస్పెండ్ చేశారు. 18 మందిని సస్పెండ్ చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే, ఒకే ఒక్క శాసనసభ్యుడు అసెంబ్లీలోనే ఉండి ఆయన ప్రతి దాన్ని ఎదుర్కొన్నారు, ప్రతి దానికి సమాధానం చెప్పాడు ఆయన. అది నిజంగా ధైర్యం ఉన్నటువంటి వ్యక్తులు, సత్తా ఉన్నటువంటి నాయకులు అంటే. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసే రోజున తనతో పాటు గెలిచిన మిగతా 10 మంది ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా ఆగలేదు. ఉంటే ఎక్కడ చూసి ఎవరు నవ్వుతారో అని చెప్పేసి అని నవ్విపోదురుగాక నాకేం సిగ్గు అన్నట్లు ఎవరేమనుకుంటారని కూడా ఆలోచించలేదు. తాను ప్రమాణ స్వీకారం చేశాడు, తుర్రుమని పారిపోయాడు. అదా జగన్మోహన్ రెడ్డి ధైర్యము. pulivendula పులి, సింహం, సింహం సింగిల్గా వస్తుంది, ఈ డైలాగులన్నీ దీనికా అని చెప్పి కూడా చాలామంది విమర్శించారు. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి విమర్శలు చాలా ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అయినా కూడా ఇవాల్టి వరకు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళలేదు. అయితే ఈ అసెంబ్లీకి వెళ్ళకపోవటం, ఈ 60 రోజుల గండం అనేటువంటిది ఇంకా దగ్గర పడతా ఉంది, ముంచుకొస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే చాలా రోజులు అయిపోయినాయి, 50 రోజులు దాటింది. ఇక ఈ సెషన్లు పూర్తయ్యే లోపు వీళ్ళు గనక ఒక్క రోజైనా సరే వెళ్ళి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే ఖచ్చితంగా ఈ సభ్యత్వం అనేటువంటిది కూడా రద్దవుతుంది. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డికి మరి రద్దయినా రద్దవ్వకపోయినా ఆయనకేం బాధ ఉండదు. ఎందుకంటే ఆయన దీనిపైన మాట్లాడుతూ మొన్ననే మరి అసెంబ్లీ సమావేశాలు వస్తున్నాయి కదా, ఈ సమావేశాలకు హాజరు కాకపోతే రద్దు అవుతుంది అనేటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఇప్పుడైనా మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఈ గంట 2 గంటలు మాట్లాడుతూ ఉన్నారు, కానీ ఈ సమస్యలు మీరు ఏవైతే ప్రస్తావిస్తూ ఉన్నారో అవన్నీ కూడా అసెంబ్లీకి వెళ్ళి ప్రస్తావిస్తారా, మీరు వెళ్తారా, లేదంటే సభ్యత్వం రద్దు అవుతుంది అంటున్నారు కదా అని చెప్పి ఆ పెయిడ్ విలేకరులు అంటే వీళ్ళ బ్లూ మీడియాకు సంబంధించినటువంటి వాళ్ళని అక్కడ పెట్టుకుని వాళ్ళతోటి కావాలని అడిగిపించుకుంటారు. అడిగిపించుకుని అక్కడ ఓ సమాధానం చెప్పాడు. అదేమిటి అంటే, ఇదిగో నేను ఇంతసేపు మాట్లాడాను, నాకు ఇంతసేపు మైక్ ఇస్తా అని చెప్తేనే నేను వెళ్తాను, వాళ్ళు మైక్ ఇవ్వరు, 175 మంది ఎమ్మెల్యేలకి ఇచ్చినట్లుగా నాకు ఒక ఎమ్మెల్యేకి ఇచ్చినట్లుగానే మైక్ ఇస్తారు, ఇది అదే అని కుంటి సాకులు ఏవో చెప్పుకుంటూ వచ్చాడు. ఇంతలోనే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానే అయినాయి.
ఇక వైఎస్ఆర్ అంటే సహజంగా ఏదైనా కూడా పార్లమెంటరీ పార్టీ అనేటువంటిది, శాసనసభ పక్షం అనేటువంటిది, ఓ రాజకీయ పక్షం శాసనసభ సమావేశాలు లేదంటే పార్లమెంట్ సమావేశాలు జరిగేటప్పుడు ఆ పార్టీ అధ్యక్షులు మా గెలిచిన ఎమ్మెల్యేలు ఎంపీలతోటి ఒక సమావేశం నిర్వహించుకుంటారు. నిర్వహించుకుని సభలో వ్యవహరించాల్సినటువంటి తీరేమిటి, ఏ రకంగా అధికార పక్షం అయితే గనక ప్రతిపక్షం చేస్తున్నటువంటి విమర్శలు కానీ ఆరోపణలు కానీ వాటిని ఎలా తిప్పికొట్టాలి, అలాగే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళైతే గనక అధికార పక్షం చేస్తున్నటువంటి తప్పిదాలు, వాళ్ళు తీసుకుంటున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ఎలా పోరాడాలి, ఏ రకంగా ప్రజల పక్షాన ప్రజల గొంతుకై అసెంబ్లీలో తమ గళాన్ని వినిపించి ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలి. వాళ్ళకి ఆ గండాలు అనేటువంటిది ఎన్నిసార్లు చెప్పుకుంటాం కానీ ఆ గండం కూడా వచ్చి పడింది. అయితే మొన్న అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైనటువంటి క్రమంలో మరి వైఎస్ఆర్ఎల్పి అంటే వైఎస్ఆర్సిపి శాసనసభా పక్షం లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్ అనేది నిర్వహించారు. సహజంగా అయితే శాసనసభలో అసెంబ్లీలో వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ ఛాంబర్లు ఏవైతే ఉంటాయో అక్కడ నిర్వహించుకుంటారు. ఎలాంటి వ్యూహాలతోటి ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలి అని చెప్పేసి అని అక్కడ చర్చించుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ సమావేశాన్ని కూడా ఎక్కడ నిర్వహించాడయ్యా అంటే గడిచిన 5 ఏళ్ళు సెట్టింగ్ వేసుకున్నాడు కదా, ఏది సచివాలయం సెట్టింగు ఎక్కడ వేసుకున్నాడు? తాడేపల్లి ప్యాలెస్లో వేసుకున్నాడు. ఈ వైఎస్ఆర్ఎల్పి మీటింగ్ కూడా అసెంబ్లీ సెట్టింగు, ఆయన ఛాంబర్ సెట్టింగు తాడేపల్లి ప్యాలెస్లో ఇప్పుడు మార్చినట్టున్నాడు. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు సచివాలయం సీఎం ఛాంబర్ అనేటువంటి సెట్ వేసుకున్నాడు. ఇప్పుడు అది పోయింది కదా, అధికారం పోయింది కదా, అందుకని చెప్పి అసెంబ్లీలో ఉండేటువంటి తన ఛాంబర్, ప్రతిపక్ష నేతకి ఇచ్చేటువంటి ఛాంబరో లేదంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఒక ఎమ్మెల్యే కాబట్టి ఆయనకి ఇచ్చినటువంటి ఛాంబర్ ఉంటుందిగా, ఆ ఛాంబర్ సెట్ వేసుకుని అక్కడ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతోటి మీటింగ్ పెట్టాడు. ఏది? శాసనసభ పక్ష సమావేశం. ఆ సమావేశంలో ఎమ్మెల్యేలు ఎవరో అడిగారు, అయ్యా ఏంటిది మరి మనకి 60 రోజులు అయితే ఆ గండం ఇంకా ఉంది, మెడ మీద కత్తిలా వేలాడుతూ ఉంది, ఇప్పుడు వెళ్ళకపోతే సభ్యత్వాలు రద్దు అవుతాయంట, మరి ఏం చేద్దామండి అంటే, అబ్బెబ్బే ఎవరు చెప్పారు నీకు అని చెప్పేసి అని వాళ్ళ మీద సీరియస్ అయిపోయి ఒక ఎమ్మెల్యేని కొట్టి ఇంకో ఎమ్మెల్యే పైన సీరియస్ అయి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఇన్ని చేసి, ఎవరు చెప్పారు మీకు, ఏ రూల్ బుక్లో రాసుంది ఇలా రద్దు అవుతుంది అని చెప్పి, అసలు మనం వెళ్తే మైక్ ఇవ్వరు వాళ్ళు, మైక్ ఇస్తామని చెప్తారు కానీ వెళ్ళిన తర్వాత మనకి మనం అడిగినట్లుగా మైక్ ఇవ్వరు. పోనీ మీకు అంత అనుమానం ఉంటే నువ్వు వాడు ఉన్నావు కదా ఎమ్మెల్యేవి, పోతా పోతా అని గ్రూపులు కడతా ఉన్నావుంటగా, నీతో పాటు ఆ గ్రూప్ కట్టే ఎమ్మెల్యేలందరినీ తీసుకుని వెళ్ళు, స్పీకర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడు, ఓ పని చేయి, స్పీకర్ నొప్పించు, ఒక హామీ ఇప్పించు, స్పీకర్ తోటి ఒక స్టేట్మెంట్ ఇప్పించు, జగన్మోహన్ రెడ్డి వస్తే ఆయన అడిగినంత సమయం మేము ఇస్తాము అని చెప్పి వాళ్ళని ప్రకటన చేయమను, అప్పుడు నేను వస్తాను అసెంబ్లీకి అని చెప్పేసి అని ఈ రకంగా వింతవాదన వితండవాదన చేస్తూ వాళ్ళందరికీ కూడా వాళ్ళపైన సీరియస్ అవ్వటం, అసహనం వ్యక్తం చేయడం, కొట్టటం, అరవటం, ఆ మీటింగ్ అంతా కూడా అందరూ విస్తుపోయేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మరి అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఇంకొంతమంది కూడా అవునండి ఇది బయట కూడా బాగా చర్చ జరుగుతూ ఉంది, రాజ్యాంగం ప్రకారం అసెంబ్లీ రూల్ బుక్ ప్రకారంగా 60 రోజులు వెళ్ళకపోతే మరి సభ్యత్వాన్ని రద్దు చేస్తామంటున్నారు కదా. మరి ఒకవేళ ప్రభుత్వం గనక, అంటే స్పీకర్, అసెంబ్లీ స్పీకర్ గనక రేపొద్దుట 60 రోజులు దాటింది వీళ్ళు రాలేదు కదా అని చెప్పి రూలింగ్ ఇచ్చి ఈ 11 మందికి శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలి అని చెప్పి చర్యలకు పూనుకుంటే అప్పుడేంటి పరిస్థితి మనది అని అంటే, నేను ఆల్రెడీ ఇప్పటికే కోర్టులో కేసు వేసున్నాను కదా, ఇంకొన్ని కేసులు కూడా మళ్ళీ వేద్దాం, కోర్టులకు వెళ్ళడం మనకేం కొత్త కాదు కదా. అయితే ఈ కోర్టులకు వెళ్ళి కేసులు వేసి మళ్ళీ అక్కడి నుంచి స్పీకర్ దగ్గరికి కోర్టు నోటీసులు ఇచ్చి ఈయన రెస్పాండ్ అవ్వక మనల్ని ఎమ్మెల్యేలుగా గుర్తించక ఇవన్నీ ఎందుకు? ఓ పని చేద్దాం, నేను రాజీనామా చేస్తా, నాతో పాటు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ రాజీనామా చేయండి. ఎమ్మెల్సీలు మాత్రం చెప్పలేదంట, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి అక్కడ ప్రతిపక్ష హోదా ఉంది కదా, అందుకని చెప్పి ఎమ్మెల్సీలు మాత్రం రద్దు చేయమని చెప్పి అదే రాజీనామా చేయమని చెప్పలేదట. ఎమ్మెల్యేలు ఎంపీలు అందరం కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాం. ఎంపీలు అంటే మరి మొత్తం రాజ్యసభ లోక్సభ రెండూ రాజీనామా చేద్దాం అని చెప్పాడా మరి ఏమిటి అన్నది కూడా అక్కడ స్పష్టత లేదు. ఎమ్మెల్యేలు ఎంపీలు మాత్రం రాజీనామా చేద్దాం, మళ్ళీ ఎన్నికలకు వెళ్దాం, ప్రజల్లోనే మనం తేల్చుకుందాం అని చెప్పేసి అని ఇదో పెద్ద గొప్ప ఇది చేసినట్లుగా జగన్మోహన్ రెడ్డి ఆయన ఎంతో డేరింగ్ డాషింగ్ అన్నట్లుగా ఈ నిర్ణయాన్ని ప్రకటించాడంట. దీన్ని పట్టుకుని ఇప్పుడు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫస్ట్ టైం గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో అందరూ తలలు పట్టుకుంటా ఉన్నారు. ఓర్ నాయనో, మనం pulivendula ను ఒంటిమిట్ట ఏదైతే జెడ్పీటీసీ ఉప ఎన్నికలు చూసాం, మొన్న ఈ వేవ్లో నెగ్గుకు రావడానికే ఎన్నో తిప్పలు పడాల్సి వచ్చింది. ఇప్పుడు ఈయన చెప్పినట్టు రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు వెళ్తే ప్రజలు ఏమడుగుతారు? మీరు ఎందుకు రాజీనామా చేశారయ్యా అంటారు. ఇదిగో మాకు ప్రతిపక్షంగా గుర్తించలేదు కాబట్టి రాజీనామా చేశామని చెప్తారు. 11 మంది ఉన్నప్పుడు మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కదా వాళ్ళు, ఇప్పుడు మీరు రాజీనామా చేశారు, మళ్ళీ మీకు ఓట్లేస్తే మళ్ళీ మీరు వెళ్ళరు. ఎందుకు అంటే మళ్ళీ మాకు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి మీరు వెళ్ళడం మానేస్తారు. ఇంతకాడికి మీకు ఓట్లేసి మిమ్మల్ని గెలిపించి మేము బాక్కునేదేముంది, 5 ఏళ్ల పాటు నియోజకవర్గ అభివృద్ధికి నియోజకవర్గంలో జరిగే పనులకి దూరం అవ్వడం తప్పితే, పోనీ ఆ కూటమి పార్టీ అభ్యర్థులకైనా ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళైనా ఏదో ఒకటి ఈరోజు అధికారంలో ఉన్నారు కాబట్టి అభివృద్ధి అయినా చేస్తారు, మా సమస్యలైనా వినే పరిస్థితి ఉంటుంది, మా సమస్యల పరిష్కారానికైనా ఒక మార్గం దొరుకుతుంది, కాబట్టి రేపు మేము మీకు ఓట్లు వెయ్యం అని కనుక వాళ్ళు ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పునిస్తే 5 ఏళ్ల పాటు చక్కగా ఎమ్మెల్యేగా ఉండాల్సినటువంటి ఆ అవకాశం చేజేతులా మనమే పోగొట్టుకున్నట్టు అవుతుంది కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏదైతే రాజీనామాలు చేద్దాం అని చెప్పేసి అని తీసుకున్నటువంటి నిర్ణయం పైన, ఆయన చేసినటువంటి ఆ ప్రకటన పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే తలలు బాదుకుంటా ఉన్నారట. మరి ఈ క్రమంలో వీళ్ళంతా కూడా మరి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా ఆ పార్టీలో ఉండి ఆయన నిర్ణయానికి కట్టుబడి ఉంటారా, లేదు వాళ్ళపైన ఏదే వాళ్ళ మెడపై గత్తిలాగా ఉన్నటువంటి ఆ శాసనసభ సభ సభ్యత్వం రద్దయ్యేటువంటి పరిస్థితులు రాకుండగా అవి తెచ్చుకోకుండా వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డిని విభేదించి ప్రత్యేక గ్రూప్గా గుర్తించండి అని చెప్పి స్పీకర్ గారిని వెళ్ళి కోరతారా, ఏం జరుగుతుంది అనేటువంటిది మాత్రం ఎంతో ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి మరి రాజీనామాలు చేద్దాం అంటూ తీసుకున్నటువంటి నిర్ణయం YCP ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఒక షాక్గా పరిణమించింది అన్నటువంటి వాదన కూడా ఆ పార్టీ వర్గాల నుంచే వినిపిస్తుంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.